నా చెయ్యి పట్టుకో,
చేతిలో బొక్కలు ఉన్నాయా? బొక్కలు చెప్పాడా?
చెప్పలా, ఆవిడకి తెలియదు కదా నీ బొక్కలో నేను వేసి చూడడానంటే ఆవిడకంత తెలియదు కదా పాపం.
అంటే వీళ్ళు గొర్రెలు ఏదో షార్ట్ ఫిల్మ్ తీస్తే ఆయన చేతికి బొక్కలు వేశారు.
గొర్రెలు మాత్రమే అడుగుతారు, గొర్రెలు మాత్రమే బొక్కలో నేను పరీక్షిస్తారు.
ఆ బొక్క కూడా ఈ చివరి నుంచి ఆ చివరికి కనపడుతుంది మొత్తం. Hole, it's not a hole, it a big hole.
It's big hole.
ఈ చివరి నుంచి ఆ చివరికి కనపడుతుంది.
మరి హోల్ అంటే కనపడాలి.
నీ కొడుకుని నేను బాగు చేస్తాను, నీ కొడుకుని నేను బ్రతికిస్తానమ్మా, నా చెయ్యి పట్టుకో అంటే మా అమ్మ అంటది, నువ్వు వెళ్ళిపో,
అబ్బా మీ అమ్మ ఏముంది
అంటే ఇప్పుడు ఆయన చేయి పట్టుకుంటేనే కొడుకుని బాగు చేస్తారు, లేకపోతే చేయడా?
కాదు. ఈ పరిచయ కార్యక్రమం ఏంటి వెరైటీ? అదేలే, ప్రతి సాక్ష్యం వెరైటీ ఉండాలి కదా. ఏసొచ్చి అడుక్కుంటున్నాడు, నీ కొడుకుని నేను బాగు చేస్తానమ్మా అంటున్నాడు.
అసలు బాగు చేసేసి నేనే బాగు చేశాను నన్ను నమ్ముకోండి అని చెప్తే బాగుండేది కదా.
బాగుంది ఇంట్రడక్షన్, బాగుంది పీస్ ఇది.
ఎవరిది? ఓకే,
నువ్వు వెళ్ళిపో, మా దేవుళ్ళు మాకున్నారు, మా
ఇప్పుడు నిజంగా అసలు భగవంతుణ్ణి డైరెక్ట్గా దర్శిస్తే మనకు నోట్లో మాటలు రావు కదా అసలు జనరల్గా ఎవరికైనా.
ఆయన భగవంతుడు కాదు కదా,
అదే ప్రేతాత్మ అయి ఉంటుందిలే, ప్రేతాత్మ అయి ఉంటుంది.
అందుకే వెళ్ళిపో వెళ్ళిపో అంటుంది ఆవిడ.
నిజంగా భగవంతుడిని మనం ఆ తేజస్సుకి ఆయన యొక్క సమ్మోహన రూపానికి మనం ఈ నాటకాలు ఈ డ్రామాలు ఉండవు. వచ్చింది ప్రేతాత్మ కన్ఫర్మ్ అయితే.
అంతే మరి, ప్రేతాత్మే కదా, వైట్ వైట్గా ఉంటుంది.
అంటే ప్రేతాత్మ దేవుడి రూపం వేసుకుని తిరుగుతుంది.
ఆయన ప్రేతాత్మలాగే తిరుగుతున్నాడు, వీళ్ళు దేవుడు అని
ఆ దేవుడు నేను దేవుడిని, ఆ ప్రేతాత్మ నేను దేవుడిని అని చెప్పుకుంటుంది వచ్చి.
ఆయన చెప్పుకుంటోందో వీళ్ళే ఆయన దేవుణ్ణి చేస్తున్నారు.
అంటే వీళ్ళు చెప్తున్న విధానం అలాగే ఉంది. మరి ఇప్పుడు దేవుడు వచ్చి ఎక్కడన్నా నేను నీ కొడుకుని బాగు చేస్తా సంబంధం లేకుండా వచ్చి, ఇప్పుడు కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటే వాడు ఆ రోగం ఒకవేళ రోగం ఉంటే ఎందుకు అనుభవిస్తుందో దానికి సంబంధించి ఆ కర్మ పూర్తయ్యే వరకు వాడు అనుభవించాలి.
నువ్వు నన్ను నమ్ము నేను బాగు చేస్తాను చెప్తాడా?
లేదు వాడిని బాగు చేసేంత యోగ్యుడై ఉంటే, వీడు భక్తుడై ఉంటే, ఆ క్వాలిఫికేషన్స్ ఉంటే దేవుడు వీడి దగ్గర క్వాలిఫికేషన్స్ లేవు, యోగ్యత లేదు, ఏమీ ఒక లాజిక్ అంటూ లేదు. వీడి దగ్గరికి ముడ్డు ఎగేసుకుంటూ వచ్చాడు.
దేవతలు మాకున్నారని చెప్పి మా అమ్మండి మంచం మీద నుంచి లెగిసిపోయి ఇలాగా రెండు చెరువుల మధ్యలో ఆ గొట్టముట పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది.
బాగుంటుంది. నెక్స్ట్
చిచ్చి, అసలు యేసు పరిస్థితి తలుచుకుంటే అసహ్యం అవుతుంది నాకు. చి చిచ్చి,
ఆయన ఇంటికి వస్తే ఆవిడ నువ్వు వద్దు వెళ్ళిపో అని చెప్పేసి భయపడి పారిపోయింది ఆవిడ.
మొహం మీద వద్దుపో అని చెప్పి వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ చూడండి బాగుంటుంది.
ఎర్రెర్రి కేకలు వేసుకుంటూ వెనకాల మా నాన్న పెద్దింట్లో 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 మా నాన్న పరిగెత్తుకుపోతున్నాడు.
ఏంటంటే
ఆమె పేరు పెద్దింట్ల, ఆమె పేరు పెద్దింట్లమ్మ ఆమె పేరు
వీళ్ళ అమ్మ పేరు పెద్ద ఇంట్లో పెద్ద ఇంట్లో అని ఈ పరిగెత్తున్నాడు.
అని చెప్పి ఆమె వెనక్కి ఈయన పరిగెడుతున్నాడు.
మా నాన్న ఎందుకు పరిగెడుతున్నాడో తెలవక నేను లెగిసి పరిగెడుతున్నాను.
అది చూడండి వెళ్ళిపోయాడు, నిలబడ్డాడు, ఇంకా ఆడే ఆడు తిరిగాడు.
ఇప్పుడు పరిగెత్తాడు స్టేజ్ దిగి.
ఆ స్టేజ్ అక్కడ దాకా ఎండ్ అయింది కాబట్టి ఆగాడు, లేకపోతే పరిగెత్తేవాడు.
చూసారా, యేసు ప్రేతాత్మలాగా లైట్లు వేసుకుని దిగాడు, పారిపోతున్నారు అందరూ.
నేను లెగిసేందుకు పరిగెడుతున్నానో తెలియక వెనకాల రామారావు పరిగెడుతున్నాడు,
ఆయన వెనక నాగేశ్వరరావు పరిగెడతాడు.
రామారావు వెనకాల నాగేశ్వరరావా?
రామారావు వెనకాల నాగేశ్వరరావు పరిగెడుతున్నాడు.
ఎస్పీ రాంగారావు ఒకడు తక్కువైపోయాడు అసలు. బాగుంది సాక్ష్యం, ఎంటర్టైన్మెంట్ ఉంది, అద్దరిపోయింది అసలు.
మామూలుగా ఉండదు మరి నేను తీసుకొస్తే సాక్ష్యాలు.
మీరు తీసుకొచ్చేది
వాళ్ళు చెప్తున్నారు కదా, ఏదో కొంచెం అలా క్రెడిట్ వేసుకున్నాను అంతే. ఏ ఆ మాత్రం ఆనందించనివ్వరా నన్ను? ఓకే.
ప్రతిష్టకి పెదనాయుడు చేస్తే ఏడవలేక ఇంటిల్లి పది చచ్చారంట. ప్రతిష్టకి పెదనాయుడు చస్తే ఏడవలేక ఇంటిల్లి పది చచ్చారంట.
చస్తే చచ్చిపోయాడని ఏడవలేక
ఆయన ఏదో బిల్డప్ కోసం ట్యూబ్లైట్లు వేసుకుని దిగితే ఆయన చూసి పరిగెత్తలేక వీళ్ళందరూ చచ్చారు.
అసలు కాదండి, వీళ్ళు నవ్వితే నవ్వేమంటారు, తిడితే తిట్టేమంటారు, మాట్లాడితే మీనింగ్ ఉండాలి కదా.
చిల్లర మతం కదా, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ అంతకుమించి ఉండవు.
అదే కదా.
ఇదే ఎవరన్నా హిందుత్వంలో మా ఆంజనేయ స్వామి, మా రాముడు ట్యూబ్లైట్లు వేసుకుని దిగాడు, నేను ఆంజనేయ స్వామిని అన్నాడు, నేను రాముడిని అన్నాడు, ఆయన చూసి మేము పరిగెత్తాం. ఎంత చిల్లర మనం స్టేజ్ ఎక్కి కొడతామండి, పిచ్చ కొట్లు కొడతాం, చిల్లర నా కొడక అని చెప్తాం.
అవును, మామూలు కొట్టం అసలు.
కానీ గొర్రెలు ఉన్నారు చూసారా, వీళ్ళు చిల్లరోళ్ళు. అంటే చిల్లర ఐక్యూ లెవెల్స్ ఉన్నోళ్ళు, అంతకు మించి వాళ్ళ స్థాయి ఎదగదు. ఇప్పుడు వీళ్ళ టార్గెట్ కూడా ఏంటంటే ఆ చిల్లర మెంటాలిటీ ఉన్న వాళ్ళ జనం ఈ సాక్ష్యం పబ్లిక్లోకి వెళ్తే క్రిటిసైజ్ చేస్తారు, అంటే దీన్ని వెక్కిరింతల పాలు చేసేవాళ్ళు, అపహాస్యం అయిపోతాం, ఇలా టార్గెట్ చేసేవాళ్ళు ఉంటారు అనే విషయం వాళ్ళకి తెలుసు. అయినా కూడా వీళ్ళ టార్గెట్ పీపుల్ ఎవరు? ఆ లో ఐక్యూ లెవెల్ ఉన్న వాళ్ళు. వాళ్ళను వలేసి పట్టుకుంటారు, వాళ్ళ దగ్గర దశంభాగాలు పిండుతారు. ఈ పక్క నుంచి రాళ్ళు పడుతున్నాయా, ఈ పక్క నుంచి ఎగతాళి చేస్తున్నారా, ఇవి అనవసరం వీళ్ళకి.
అసలైనా ఇలా టార్గెట్ చేస్తారని వాళ్ళకేం తెలుసండి, మనం వచ్చింది ఇప్పుడే కదా.
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే మొత్తం వీళ్ళ ట్రోల్స్ అసలు మామూలుగా బీభత్సంగా ఉన్నాయి. వీళ్ళ testimonies ఆడుకుంటున్నారు అసలు. కొన్ని ట్రోల్స్ ఛానల్స్ అయితే ఈ testimonies మీదే ట్రోల్స్ చేసుకుని బతికేస్తున్నాయి కొన్ని ఛానల్స్.
మనకన్నా ముందే స్టార్ట్ చేశారు వాళ్ళు.
మనం చేసినాకే స్టార్ట్ చేశారు, మనం ఫస్ట్ స్టార్ట్ చేసాం, తర్వాత ఇక అందరూ మొదలు పెట్టేశారు.
అదే అంటున్నా, మనమే కదా ఫస్ట్ స్టార్ట్ చేసాం.
కానీ ఏదో ఒక రూపంలో దీన్ని ఆ రోజు కూడా విమర్శించేవాళ్ళు ఉండే ఉంటారు. ఇలా విమర్శించేవాళ్ళు కాస్త ఆలోచన పరులు ఉంటారు సమాజంలో అని తెలిసినప్పటికీ, అంటే కొద్ది శాతం ఉంటారు, 5-10% మంది ఉంటారు కదా ఇలా ఆలోచన తర్కం ఉన్నవాళ్ళు. 90% మంది గొర్రెలే ఉంటారు. అది వీళ్ళ ధైర్యం. ఈ 90% గొర్రెలకు వలేసేద్దాం, పడినోడు పడతాడు వలలో, వలలో పడితే బొచ్చు కత్తిరించుకోవచ్చు.
అదే చెప్తున్నారు కదా, అంతే కదా చెప్తున్నారు కదా. ఆడు చెప్పినోడు రాంగ్, దేవుడు రాంగ్, దేవుడు కాదు ఐఏఎస్ రాంగ్ కాదు అంటున్నారు.
అసలు వీడు రాంగు అనేవాళ్ళు కూడా ఉండరు కొంతమంది గొర్రెల్లో. నిజమే, ఏ ట్యూబ్ లైట్లు వేసుకుని దిగాడు అనుకుంటారు కొంతమంది, నమ్ముతారు.
దిగుండొచ్చు, మీరు చూడలేదు, మేము చూడలేదు, ఆయన చూశాడు.
మరి మన ఇంట్లో ఎందుకు దిగలేదని అలా ఆలోచన రాదు వాళ్ళకి.
అంటే వీళ్ళంత భక్తి చేయట్లేదు.
మరి ఈడేం చేయలేదుగా భక్తి.
ఇప్పుడు రామారావు వెనకాల నాగేశ్వరరావు పరిగెత్తాడు. అబ్బా ఇంట్లో ఒక హీరోయిన్ ఉంటే బాగుండేది ఎక్కడన్నా, జమున
అంటే చెల్లి చెల్లి అయిద్దిగా, బాగోదులే
అంటే ఏదన్నా మామయ్య కూతురు అట్లా ఉంటే వాణిశ్రీ పరిగెత్తిందని చెప్పొచ్చు.
కదా.
మొత్తం చెరువుగొట్టంట పరిగెత్తుకుపోతున్నాం.
చెరువు గట్టంట పరిగెత్తుకుపోతున్నారండి, పొద్దున్నే కూడా పరిగెత్తుతారు చెరువు గట్టామంట మొత్తం.
చెంబు పట్టుకొని పోతే బాగుంటుంది.
అమ్మ దరిద్ర నా కొడుకు. ఛీ, ఈ గొర్రెలు ఏంటి పెద్ద రియాక్ట్ అవ్వట్లేదు ఏంటి వీళ్ళు?
వాళ్ళకి కూడా అర్థమైంది ఏం చేయాలో అర్థం కాక ఏసి దిగాడు అన్న కూడా రియాక్షన్ లేదండి ఎవరిలో.
అంత దూరం వెళ్ళిన తర్వాత మా అమ్మని అమాంతంగా మన అగా అని పట్టుకుని బరబర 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 ఈడ్చుకొచ్చి మంచం మీద కూర్చోబెట్టాడు.
బర్బర్ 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 ఈడ్చుకొచ్చేసి మంచం మీద కూర్చోబెట్టాడు. ఏసు ఏం చేస్తున్నారు అక్కడ నిలబడిపోతుంది, వీళ్ళు ఏం పారిపోతుంది అంటే ఇప్పుడు వాళ్ళు పరిగెత్తున్నారు కదా. అప్పుడు యేసు ఆలోచన ఏంది వీళ్ళు ఎట్లా పరిగెత్తున్నారనే,
అసలు ఏడే వేసిన తర్వాత ఏమైపోయాడు?
లేడా అక్కడేకా?
లేడుగా.
ఏంటా ఏమైంది అన్నాడు. నాకు చెంబుడు నీళ్లు కావాలంది మా అమ్మ.
చెరువు కట్టే కదా అదంతా,
చెంబు నీళ్ళు కావాలి
తాగటానికి లేని పాపం.
కడగటానికి కదా,
ఏమని కడిగి దేశం కడగాలి కడిగితే
ఆవిడ కడుక్కోవడానికి ఏమో అంటే
అదంతా చెరువు కట్టే కదా.
ఆ భయంలో ఏదన్నా చేసుకుందేమో, చెంబు నీళ్ళు కావాలంటుంది.
కాదు అంటే ఇప్పుడు చెంబు నీళ్ళు కావాలి అంటే ఆవిడ భయపడి పారిపోయినట్టే ఇప్పుడు ఈ లెక్కన ఆయన చూసి
అంతేగా, ప్రేతాత్మ చూసి పారిపోతారు కదా.
అదే జరిగింది.
చెంబుడు నీళ్ళు అట్టుకొచ్చి ఇచ్చాడు మా నాన్న. గడగడ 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 తాగేసింది మా అమ్మ పెద్ద.
బర్బర్ బర్బర్ లాక్కొచ్చాడు, గడగడగడగడ తాగేసింది.
ఈడ్చుకొచ్చాడు గడగడగడ.
ఏమైందే బాబోయ్, యేసు ప్రభు అంటయ్యా ఆకాశం అంత ఎత్తున్నాడయ్యా, దగదగా మెరిసిపోతున్నాడయ్యా, నన్ను తట్టి లేపుతున్నాడయ్యా. ఎందుకే అన్నాడు మా నాన్న. ఆయన చెయ్యి పట్టుకుంటే మన పెద్దోణ్ణి బ్రతికిస్తాడంటయ్యా.
ఎందుకు
ఎందుకు
ఏది ఏం పట్టుకోకుండా చేయొచ్చు కదా, ఆయన పట్టుకుంటేనా
పెద్దోడు బతికే ఉన్నాడు ఆయన, ఇంకా చచ్చిపోతే కదా బతికించాలి.
మీరు ఆమెం చెప్పారు, కొంతమంది అల్లెలు అన్నారు, కొంతమంది అది ఇది చెప్పలేక మెదలకుండా చూస్తున్నారు.
వాళ్ళకేం అర్థం కావట్లా.
వాళ్ళే కన్ఫ్యూజన్లో పడ్డారు. అంటే అసలు ఆ లో ఐక్యూ లెవెల్లో ఉన్న వాళ్ళకే అసహ్యంగా అనిపిస్తుందంటే, అంటే వీడు బాగా ప్రిపేర్ అయ్యి వచ్చాడు, బాగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాడు, అసలు స్టేజ్ ఇంత మాదిరి వరు రెస్పాన్స్ అనుకున్నాడు వాడు.
వెనక ఆయన కూడా అందుకే నవ్వుకుంటున్నాడు అప్పటి నుంచి. కానీ వాళ్ళు ఎదురుగా కూర్చున్న వాళ్ళ నుంచి రెస్పాన్స్ రావట్లేదు.
రెస్పాన్స్ రాబోయే మీరు ఆమెను అంటున్నారు, అల్లులో కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోయారు అంటున్నాడు. మరి వీడు ఏదన్నా ఇప్పుడు షాలేం రాజు గారి లాగా కోడి చెప్పాలి, ఆమె చెప్పండి అంటాడు, అల్లు చెప్పండి అంటాడు, అట్లాగే చెప్పు చావు.
అంటే సొంత చర్చిలో అయితే అలాంటివి ఏమైనా కోడ్లు ఉంటాయి కానీ పాపం బయటకు వెళ్ళిన దగ్గర వాళ్ళకి తెలియదు కదా, నేర్పించారు కదా కోళ్ళు.
చూసారా వీళ్ళకి ఇది ఒక ఎంటర్టైన్మెంట్ అన్నమాట. గొర్రెలకి చర్చిల్లో రోజు పాస్టర్ చెప్పే సొల్లు ఇని ఇని వాళ్ళకి బోరు కొట్టేస్తుంది, అసహ్యం వేస్తుంది. అప్పుడు పాస్టర్ గారు ఏం చేస్తాడంటే కొంచెం ఒక రిఫ్రెష్మెంట్ కోసం ఈ ఆర్టిస్టులను పట్టుకొస్తాడు.
మా నాన్న ఏమన్నాడు తెలుసా?
ఇంకొకసారి యేసు ప్రభు అన్నావంటే కొబ్బరికమ్మ ఇరిగిపోద్ది అన్నాడు.
ఇప్పుడు ఆవిడేమి ఆయన్ని యాక్సెప్ట్ చేయలేదు కదా. నేను వద్దన్నాను వెళ్ళిపోమన్నాను అని చెప్తే వాళ్ళ నాన్న నేను తిట్టాడు కదా. ఆవిడ ఆయన వచ్చాడు అని గొప్పగా చెప్పినట్టుగా చెప్పాడు కదా, కానీ అక్కడ చెప్పలేదు కదా. యేసుకి డైరెక్ట్ వెళ్ళిపోమనింది కదా మరి
ఏసో అడుక్కున్నాడు, నేను చీకొట్టానని చెప్పింది.
కదా. మరి ఇక్కడ వీళ్ళ నాన్న ఎందుకు తిడుతున్నాడు?
కథలు అలా రాసుకున్నారు.
అయితే ఓకే.
అంటే ముందు మా అమ్మ మతం మారింది, తర్వాత మా నాన్న వ్యతిరేకించాడు ముందు, తర్వాత ఆయన కూడా తెలుసుకున్నాడు, అట్లా కథ రాసుకున్నారు వీళ్ళు.
కాదు వాళ్ళ నాన్న లాస్ట్.
అలా లాస్ట్ ముందు రామారావు నాగేశ్వరరావు,
కాదు ముత్యాలరావు.
ముత్యాలరావు తర్వాత రామారావు నాగేశ్వరరావు. రామారావు ముందా నాగేశ్వరరావు ముందా?
పెద్ద ఆయన రామారావే, తర్వాత నాగేశ్వరరావు.
ముందు రామారావు.
ఆర్డర్లో పెట్టుకున్నారు పేర్లు.
గుడికెళ్ళి వాళ్ళు కనపడతలేదు కానీ దేవుడు గుడిసెలో ఉన్నదాని దగ్గరకు వచ్చాడా?
కరెక్ట్గా చెప్పాడు, కరెక్టే కదా.
కరెక్టే కదా.
మరి అది మీకెందుకు అర్థం కావట్లేదు?
అంటే ఈ డౌట్ గొర్రెలకు వచ్చిద్దేమోను ముందే వాళ్ళ డౌట్ చిలే రాసుకున్నారు.
నాకు డౌట్ ఇప్పుడు వస్తుంది. ఇందాక వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారన్నాడు కదా, అక్కడ అడిగి డౌట్ వచ్చినట్టుంది.
ఓహో, వీళ్ళకి డౌట్
అప్పటికప్పుడు దీన్ని ఇంప్రూవైజేషన్ చేసినట్టున్నాడు.
స్పాట్లో డైలాగులు మార్చేస్తారు కదా, మనం కూడా సినిమాలో స్పాట్ డైలాగ్స్ రాసేస్తాం కదా.
రాస్తాం కదా అంతే.
కరెక్టేనా అయ్యా పుల్లరు?
అన్నీ కరెక్ట్గానే చెప్తున్నాను.
లేదయ్యా, నేను విన్నానయ్యా, నేను చూశానయ్యా ఆయన్ని. నర్మాయి పీడకలు అయ్యి ఉంటుంది.
అయినా బైబిల్లో నా మొహం చూసి అందరూ చస్తారని రాశారు కదా, యెహోవాని యేసు అంటారు కదా, అంటే యేసు మొహం చూడొచ్చా?
అది యెహోవా
పర్లేదా?
చూడొచ్చేమో,
యెహోవాది మాత్రం ముడ్డి చూడాలి, యెహోవా మొహం చూడకూడదు. అంటే ముడ్డి వెనక భాగం, ఈపు నా వెనక భాగాన్ని చూపిస్తా అన్నాడు మోషేకి, అది చూపించుడు.
అది చెప్పొచ్చు కదా అలా.
అంటే ఈడికిలాగా గ్రాంధికం వృత్తులు ప్రలకటం రాకు రాదు.
మీకు రాలేదా? సారీ, ఓకే.